ఓం అందుకొరకే ఈ అందుకోసం ఈ ప్రాయచిత్తాహుతి మంత్రం మాత్రము కేవలము అన్నము నెయ్యి మాత్రమే వేయమంటాడు వేదములో. అదే చెప్తాడు ఇంకా. అయితే ఇక్కడ ఏమైందంటే అందరూ పాయసం వండుకొని బెల్లంతో వేయమంటే ఆ సమయానికి బెల్లం లేక, బెల్లం ఉన్నా తయారు చేయక వీలు పడిన వాళ్ళు మిఠాయి కొట్ల కొనుక్కొచ్చి వేసే అలవాటు పెట్టుకున్నారు ఇక.
ఇదేమి ఇదేం చేస్తుంది?
ఎందుకంటే అది పవిత్ర కార్యము. ఆ పవిత్ర కార్యానికి ఎప్పుడు కూడా పవిత్రమైనటువంటి శ్రేష్టమైనటువంటి కార్యం కాబట్టి నీ దగ్గర లేకపోతే ఆ బెల్లమే వెయ్యు.
గది
దుకాణంలో కొనుక్కొచ్చినటువంటి ఆ వస్తువు అంటే బెల్లం కూడా దుకాణంలో కొనుక్కొస్తాం, కానీ అది అతను మళ్ళీ అదేంది పేడ తయారు చేసినప్పుడు అతను చెమట పడుతుంది, స్నానం చేయకపోవచ్చు, ఎట్లా ఉన్నాడో ఏం కథను, ఆ వస్తువు మనం వేయకూడదు. బెల్లం కానీ చక్కెర కానీ పటికి బెల్లం కానీ
కూడా గట్ల తయారు చేస్తుంట ఎవరైనా.
చివరికి ఏమి లేవనుకోండి కిష్మిషులు వేయండి, బాదం మరి ఖర్జూర పండ్లు వేయండి, తీపి పదార్థం మధుర పదార్థం వేయాలి. దేనికి? ఈ స్తుతామయ మంత్రానికి. కేవలం దీనికి మాత్రం అన్నం నెయ్యి వేయమంటాడు పరమేశ్వరుడు. ఓం యదస్య కర్మణోత్య రీరిచం యద్వా న్యూన మిహాకరం అగ్నిష్టత్ స్విష్టకృద్విద్యాత్ సర్వం స్విష్టం సుహృతం కరోతు మే అగ్నయే స్విష్టకృతే సుహృతభుతే సర్వప్రాయచిత్తావుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్నః కామాన్ సమర్థయ స్వాహా. ఇదమగ్నయే స్విష్టకృతే ఇదన్న మామ. ఇప్పుడు మీ ఇద్దరు కలిసి నెయ్యి వేయండి. ఓం స్వాహా. ఇదం ప్రజాపతయే ఇదన్న మామ.